అందరికీ నమస్కారం. I'm Dr.Murthy. నాకు మంచి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు. ఎప్పుడూ నా దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. మూర్తి గారు, ఒకసారి నాకు కూడా టెస్ట్ చేసి ఏం రోగాలు వస్తాయో చెబుతావా అని అడిగాడు నన్ను. ఒక నిమిషం టెస్ట్ చేసిన తర్వాత, ఏమండి మీరు పడ్డారా, మీకు హెడ్ ఇంజరీ ఉందండి అని చెప్పా. అవును, నేను కరెంటు పోల్ మించి పడ్డాను, నాకు హెడ్ ఇంజరీ అయింది అని చెప్పాడు. మీకు ఎప్పటికైనా పక్షవాతం వస్తుందండి, జాగ్రత్త పడండి అని చెప్పాను. ఆయన వెళ్ళ తర్వాత పక్షవాతం వచ్చింది. కాన్సిక్వెంట్గా ఆయన చనిపోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, హెడ్ ఇంజరీ ఉంటే ఎప్పటికైనా పక్షవాతం రావచ్చు. ఆ పక్షవాతం రాకుండా మీరేం చేయాలి? ప్రికాషనరీ స్టెప్స్ తీసుకోవాలి. ఏంటండి ప్రికాషనరీ స్టెప్స్ అంటే, బృహత్ వాత చింతామణి ఆర్ చింతామణి రస్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఆయుర్వేద మందు. ఆ బిళ్ళ ఒకటి తీసుకొని పొద్దున పూట కాస్త నీళ్ళల్లో నానేసి మెత్తగా చేసేసి కొంచెం తేనె కలుపుకొని కనుక ఒక వారం 10 రోజులు కనుక తీసుకుంటా ఆ హెడ్ ఇంజరీ యొక్క బలం సగం తగ్గిపోతుంది, మీ బలం సగం పెరుగుతుంది, మీరు ఎక్కువ కాలం జీవించడానికి అవకాశం ఉంది. కానీ దీనికి హోమియోలో కూడా మందులు ఉన్నాయి. ఎప్పుడో ఒకప్పుడు స్లోగా అక్కడ బ్లడ్ క్లాట్ అవుతూనే ఉంటుంది. ఎక్కడైతే హెడ్ ఇంజరీ ఉందో అక్కడ బ్లడ్ క్లాట్ అవుతూ క్లాట్ అవుతూ చివరికి పెద్ద క్లాట్ అయ్యి ఆ ఏరియాని మూసేసి రక్తనాళాల్లో చేరి రక్త ప్రసరణ ఆపేస్తుంది. దానికి నేను అనుకోవటం ఆర్నికా 30 అనేటువంటిది హోమియోలో ఇస్తారు. మీ హోమియో వైద్యులను అడిగి అది హెడ్కి ఇంజరీ జరిగినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మందులు తీసుకోవటం మర్చిపోవద్దండి. Head injury is very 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 hazardous. Thank you. Jai Hind.